కాళోజి నారాయణరావు గారు అమర్ హై. కాళోజి నారాయణరావు గారు, కాళోజి నారాయణరావు గారు, జై తెలంగాణ, జై తెలంగాణ. కాళోజి నారాయణరావు గారి జయంతి సందర్భంగా ఈరోజు వారి ఆశయాలను స్మరించుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు వారి ఆలోచనలతోని, వారి కవితలతోని, వారి రాసిన రచనలతోని తెలంగాణ ఉద్యమము ఉవ్వెత్తుగా లేవడానికి గొప్ప కారకుడైనటువంటి మహాకవి కాళోజి నారాయణరావు గారి జయంతి సందర్భంగా ఈరోజు ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి ఆలోచనలతోని, వారు రాసిన రచనలతోనే ఆనాడు ఉద్యమం ఉవ్వెత్తుగా లేచిందని పలు సందర్భాల్లో మన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారిని ఎన్నోసార్లు కొనియాడడం జరిగింది. వారి రచనలు, వారి కవిత్వము, వారికి ఉన్నటువంటి ఆలోచనలన్నిటికీ చిరకాలము చిరస్మరణీయంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండాలనే గొప్ప ఉద్దేశంతో ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారు వారి పేరిట వారి జయంతి సందర్భంగా భాషా దినోత్సవంగా ప్రకటించి, అలాగే వారి పేరిట వరంగల్ జిల్లాలో విశ్వవిద్యాలయానికి, వైద్య విశ్వవిద్యాలయానికి వారి పేరు నామకరణం చేసి, అలాగే వారి పేరిట ఒక మహాకళాక్షేత్రం కూడా నిర్మించడం జరిగింది. ఈ సందర్భంగా వారి వారిని కొనియాడుతూ వారి సేవలను, వారు రాసిన రచనలను గుర్తుంచుకుంటూ వచ్చే రోజుల్లో యువత కూడా వారిని స్ఫూర్తిగా తీసుకొని వారు ఎలాగైతే మనకు దిశానిర్దేశం చేసిందో వారి ఆలోచనలో మనం పోయి బ్రహ్మాండంగా తెలంగాణ అభివృద్ధిలో మనం అందరం భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పలు సందర్భాల్లో కేసీఆర్ గారు చెప్తా ఉంటారు, కాళోజీ నారాయణరావు గారు మాట్లాడిన మాటలు, ప్రాంతీయేతరుడు తెలంగాణకు మోసం చేస్తే ప్రాంతం దాటి వెళ్ళేదాకా తరిమి కొట్టాలి, ప్రాంతమోడే మోసం చేస్తే పాతాళ లోకంలో పాతి పెట్టాలని నాన్న వారు చెప్పిన ఆ బోధనలతోనే ఉద్యమము బ్రహ్మాండంగా ఉవ్వెత్తుగా లేచి ఈరోజు మనం సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో బ్రహ్మాండంగా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి చేసుకున్నాం. భవిష్యత్తులో కూడా వారి ఆశయాలను స్మరించుకుంటూ మనం అందరం ముందరకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాము. కాళోజీ నారాయణరావు గారు అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై. జై తెలంగాణ.